కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. భూతవాహనంపై ఊరేగిన రామలింగేశ్వరుడు. అల్లూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశ కార్యక్రమం నిర్వహించిన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు.
సమావేశానికి విచ్చేసిన మన రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు, మన ప్రియతమ నాయకులు, ముద్దు బిడ్డ, మన మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్న ప్రతాప్ రెడ్డి గారికి నా నమస్కారం. మూడోసారి గెలవబోతాడు, దీనిలో ఎటువంటి అనుమానం లేదు. ఇంకొకటి ఏంటంటే, నేను మా మస్తాన్ రావు గారు మీటింగ్ చెప్తూ నేను మా ఊళ్ళో రెండు వేలు మెజార్టీ తెస్తానన్నాడు. ఈ రోజు సత్యనారాయణ చెప్తున్నాడు, సంగపేట నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల ఓట్ల మెజార్టీ చూపిస్తా. ఇది ఇదేం వాళ్ళ నాయకులు కాదు, వాళ్ళిద్దరి దగ్గరికి మనం పోతూ ప్రతి ఒక్క నాయకుడు, ఏ ఊరు నాయకుడు ఆ ఊర్లోనే చేసి ప్రతి ఒక్కరు ఒక కాగితం రాసి ప్రతాప్ రెడ్డి చేసి మేము ఇంత మెజార్టీ తెచ్చిస్తామని. అదే ముఖ్యం మనకి. ఇంక ఇవన్నీ కాదు, ప్రతాప్ రెడ్డికి చీటీ ఇస్తే చాలు, ఆయన చూసుకుంటుంటాడు. అది జరిగింది. మీ అందరికీ నమస్కారం పెడుతున్నాను. చిన్నపేట చెప్పి ఇచ్చేసిన వాళ్ళ చెప్తున్నాను నేను. మన ఊర్లో ఐదు వందల ఓట్లు రావాలి, రావాలి. మనకు నాయకులు లేరు, వాళ్ళందరే మనకు నాయకులు. మీ దగ్గర పెత్తనం చేయరు, నీకు ఆయనే పనిచేస్తుంటాడు. మాకు నాయకులు ఎవరు లేరు మనకి. ఆ చీటీ అంటూ రాసింది, రే ఈ రోజు రాకపోయినా రేపైనా రాయండి, మా ఊర్లో ఇంత మెజార్టీ తెస్తాం, మా ఊర్లో ఇంత మెజార్టీ తెస్తాం అని చీటీ రాసే శక్తి చూసుకుంటుంటాడు ఆయన. మన శక్తి ఎంతో సామర్థ్యం ఎంతో తెలిసిపోద్ది.
నా బాధ్యత కూడా ఉంది. ఈ ప్రాంతవాసిగా రాబోయే ఐదు సంవత్సరాలు నేను ఇంకా ఎంపీగా ఉంటాను, ఆయన ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటారు. మేము గతంలో కూడా ఏ రోజు కూడా నేను ప్రతిపక్షంలో ఉన్నా, ఆయన అధికార పక్షంలో ఉన్నా, ఇదే విధంగా నేను అధికార పక్ష ప్రతిపక్షంలో ఏ రోజు కూడా ఎటువంటి వివాదాలకు పోలా. ఏ రోజు వివాదాలకు పోకుండా నేను కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆనం రామనారాయణ అప్పుడు మంత్రిగా ఉంటే ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఒక ప్రతిపక్ష శాసనసభ్యుడిగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి తీసుకొచ్చాను. అంటే ఎవరున్నా కూడా ఆ ఎలక్షన్ టైంలో రాజకీయం మాట్లాడాలి.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత మన ప్రాంత అభివృద్ధి గురించి ఆలోచించాలా. కాబట్టి ఈరోజు ప్రతాప్ కానీ నేను కానీ ఖచ్చితంగా ఆ బాటలో పయనిస్తాం. మీకు మాట ఇస్తున్నాం, మీకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా కూడా ఒకరికి ఇద్దరం ఉన్నాం. మేము ఇప్పుడు ఒకరికి ఇద్దరం ఉన్నామని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం. మీరు కార్యకర్తల్లో మీరు మీరు ఎటువంటి అధైర్యాన్ని నింపుకోవాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా కూడా చెప్పాలని చాలాసేపు ఉంది నాకు. ఈరోజు ఎన్నికల సందర్భంగా తటస్థ ఓటర్లు అనేవాళ్ళు ఉంటారు, వాళ్ళే నిర్ణయిస్తారు, వాళ్ళే జయాపజయాలు నిర్ణయిస్తారు. జయాపజయాలు నిర్ణయం తటస్థ ఓటర్లు అంటే అటు ఇటు కాకుండా మధ్యలో ఉంటారు. ఉద్యోగస్తులు కానీ లేకుండా అంటే వ్యాపారస్తులు కానీ వాళ్ళు బయటపడరు. కానీ లబ్ధి అట్టాంటి వాళ్ళని మనం మన కార్యకర్తలు నాయకులు కానీ టచ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ ఎవరు లేకపోతే ఎవరి పార్టీ వాళ్ళు అక్కడే ఉంటారు. కానీ మన రాష్ట్రంలో ఏంటంటే అవతల పార్టీ వాళ్ళు మన మన పార్టీ వైపు ఎక్కువ మన చాలా సానుభూతితో ఉంటారు. ఎందువల్లంటే గతంలో అయితే జన్మభూమి కమిటీలు పెట్టి కేవలం స్వపక్షం వాళ్ళకే ఆ రోజు సంక్షేమ పథకాలు ఇస్తే, ఈ రోజు వాలంటీర్ వ్యవస్థని పెట్టి మన నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు కేవలం అర్హత మాత్రమే ఆధారంగా ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది ప్రతి సంక్షేమ పథకం. కాకపోతే గతంలో ఎప్పుడు లేదు, అది తెలుగుదేశం పార్టీయా, బీజేపీయా, కమ్యూనిస్టా, వైసీపీ అని చూడకుండా అర్హత గల ప్రతి ఒక్కరు కూడా ఇచ్చామంటే వాళ్ళలో కొంతమంది కాకుండా కరడు కట్టిన వాళ్ళు కాకుండా ఉన్నోళ్ళందరూ మన పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్ అన్న వస్తే ఈ సంక్షేమ కార్యక్రమాలు.
ఈరోజు మస్తాన కూడా మనతోనే ఉన్నాడు కాబట్టి సెంట్రల్ నుంచి ఫండ్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మళ్ళీ అవుతారు కాబట్టి తప్పకుండా మనం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునేదానికి మనం ఫండ్స్ తీసుకొచ్చి తప్పకుండా అల్లూరు మండలాన్ని కూడా ఒక మంచి మండలంగా తీర్చిదిద్ది ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు తప్పకుండా ఇద్దరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. గతంలో కాక చిన్న చిన్న పొరపాటు జరిగింది, అటువంటి జరగవు. తప్పకుండా మీకు ఇందాక చెప్పినట్టు మీకు ఏదైనా సరే సమస్య ఉంటే, ఏ పంచాయతీకైనా సరే సమస్య ఉంటే డైరెక్ట్గా మీరు రావచ్చు, మీ సమస్య చెప్పుకోవచ్చు, మీరు చేయించుకోవచ్చు. అంతేగాని మీకు మధ్యలో ఎవరు అవసరం కూడా లేకుండా తప్పకుండా డైరెక్ట్గా నేను కానీ మస్తాను కానీ మీకు అండగా ఉండి తప్పకుండా అవి చేస్తామని కూడా ఈ రోజు సభాముఖంగా మీ అందరికీ మాటిస్తున్నాను కూడా తెలియజేస్తూ నాకు ఈ రోజు అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న వేదిక మీద మనం గడప గడపకి ప్రతి ఇంటికి ప్రతి గడప తెచ్చి మనం అడిగి ఇంటికి వచ్చినప్పుడు అక్కడ అక్కచెల్లెమ్మలు కావచ్చు, అవ్వాతాతలు కావచ్చు, ఎవరైతే జగనన్న ద్వారా జగనన్న ఇచ్చిన పథకాల ద్వారా లబ్ధి చేకూరాయో ఆ కుటుంబాన్ని కూడా మనల్ని సాధారణంగా ఆహ్వానించి ఆశీర్వదించి హారతి ఏ విధంగా అభిమానించాలో మనంతా కూడా చూసాం.
కాబట్టి నాలుగు సంవత్సరాల పది నెలలు మనమంతా కూడా సేవ చేశాం. ఈ రోజు మనకి జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఈ రెండు నెలలు మన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా యుద్ధానికి సన్నద్ధం అవ్వాలి. యుద్ధం చేస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన, చంద్రబాబు నాయుడు గారు పెత్తందారుల పక్షాన. కాబట్టి యుద్ధంలో జగనన్నను మనం గెలిపించుకోవాలంటే ఈ రోజు జగనన్న ద్వారా లబ్ధి పొందిన ప్రతి కుటుంబాన్ని మనం కావాలి కలిసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని తప్పకుండా వాటిని ఓటు రూపంలో మార్చి తప్పకుండా జగనన్నకి ఈరోజు ఆ ఓటు వేసే విధంగా చేయాల్సిన బాధ్యత ఈరోజు మీ అందరి మీద ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే జగనన్న చెబుతున్నాడు, నూట నలభై సార్లు నేను నా చేత్తో బటన్ నొక్కాను, రెండు సార్లు మీరు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో రెండు సార్లు బటన్ నొక్కాలి, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీ. కాబట్టి ఆ రెండు సార్లు నా కోసం నొక్కండి అని ఈరోజు చెప్తున్నారు. ఆ నొక్కించే బాధ్యత ఈరోజు మన నాయకులు, కార్యకర్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి మీరంతా కూడా సిద్ధంగా ఉన్నారా? అందరూ ఒకసారి చేయండి. సిద్ధంగా ఉన్నారా? Thank you. కాబట్టి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.